ఉద్యోగులకు సంబంధించి రెండు ముఖ్య విషయాలు అయితే రావడం జరిగింది ఈరోజు. అందులో ముఖ్యంగా మనం చూసుకుంటే ఉపాధ్యాయుల బదిలీలకు సంబంధించి మనకి మంత్రి గారు అయితే ఒక ప్రకటన అయితే విడుదల చేశారన్నమాట. పారదర్శకంగా ఉపాధ్యాయుల బదిలీలు చేపడతామని చెప్పేసి మంత్రి గారు అయితే చెప్పారు. 117 జీవోకు ప్రత్యామ్నాయంగా చర్యలు తీసుకుంటామని అంటే తీసుకుంటున్నామని కూడా చెప్పారు. ఒక్క పాఠశాల కూడా మూసివేయడం జరగదని, ఆదర్శ పాఠశాలను ఏర్పాటు చేస్తామని, ఉపాధ్యాయ బదిలీలను పారదర్శకంగా నిర్వహిస్తామని చెప్పేసి ఈయనైతే కలెక్టర్ల సదస్సులో విద్యాశాఖ మంత్రి గారు అయితే చెప్పడం అయితే జరిగిందనమాట. ఇక రెండో విషయానికి వచ్చినట్లయితే ఎయిడెడ్ టీచర్ల పోస్టుల భర్తీలో ఆన్లైన్ విధానంపై సందిగ్ధత అయితే నెలకొందనమాట. ఎయిడెడ్ విద్యా సంస్థల ఉపాధ్యాయ పోస్టుల భర్తీకి ప్రభుత్వం తీసుకొచ్చిన ఆన్లైన్ విధానంపై సందిగ్ధత ఏర్పడింది. పోస్టుల భర్తీని పారదర్శకంగా చేపట్టేందుకు ఆన్లైన్ విధానం తీసుకొచ్చినట్లు పాఠశాల విద్యాశాఖ పేర్కొంటుండగా కొన్ని యాజమాన్యాలు దీనిపై అసంతృప్తి వ్యక్తం చేస్తున్నాయి. పోస్టుల భర్తీలో అక్రమాలు ఎక్కువగా జరుగుతున్నట్లు ఆరోపణలు రావడంతో దరఖాస్తు స్వీకరణ నుంచి ఉపాధ్యాయ అభ్యర్థుల ఎంపిక వరకు కూడా పాఠశాల విద్యాశాఖ ఆన్లైన్ విధానాన్ని చేపట్టింది. దరఖాస్తులను ఆన్లైన్, ఆఫ్లైన్లో కూడా సమర్పించే అవకాశం కల్పించింది. ఆఫ్లైన్లో వచ్చిన వాటిని ఆ తర్వాత ఆన్లైన్లో చేయాలని క్షేత్రస్థాయి అధికారులకు ఆదేశాలు ఇచ్చింది. ఇప్పటికే పల్నాడు జిల్లా నకరికల్లు మండలంలో చల్లగుంట్లలో రాజీవ్ గాంధీ మెమోరియల్ ఎయిడెడ్ విభిన్న ప్రతిభావంతుల పాఠశాల ఉపాధ్యాయుల పోస్టుల భర్తీకి ఆన్లైన్లో పరీక్ష నిర్వహించారు. ఉమ్మడి శ్రీకాకుళంకి ప్రకాశం, పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లాలో కూడా రెండు పాఠశాల పోస్టుల భర్తీకి అయితే 28, 29 ఆన్లైన్ విధానంలో పరీక్ష అయితే రాస్తూ ఉన్నారన్నమాట. హాల్ టికెట్లు డౌన్లోడ్కు అవకాశం కల్పించారు. ఎయిడెడ్ యాజమాన్యాలు మాత్రం జీవో నెంబర్ 1 నిబంధనల ప్రకారం ఆఫ్లైన్లోనే దరఖాస్తులు స్వీకరణ, పరీక్షలు నిర్వహించాలని డిమాండ్ చేస్తున్నాయి. దీనిపై కొన్ని యాజమాన్యాలు న్యాయస్థానాన్ని కూడా ఆశ్రయించాయి. దీంతో పల్నాడు జిల్లాలో పరీక్ష ఫలితాలు నిలిపివేశారు. ఆఫ్లైన్ విధానం, ఆన్లైన్ విధానం కొనసాగుతుందా లేదంటే ఆఫ్లైన్ విధానం నిర్వహిస్తారనే దానిపై సందిగ్ధత అయితే నెలకొంది. సో ఇలాగే ఈ రెండు విషయాలు అయితే రావడం జరిగిందనమాట ఈరోజు మనకు ఉద్యోగులకు సంబంధించి. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.